ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎంత చదివినా ఎంత అభ్యసించినా ఆదరణ దక్కట్లేదనుకుంటున్నావా? నేను విద్యలో గెలవలేదనుకుంటున్నావా? బాధపడకు. గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. అంతేగాని చదివిందే చదివి చదివిందే చదివి దానిని బట్టి కొట్టరాదు. ఊరికనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనం లేదు. నీవు చదివిన విషయమును గురించి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకొని దానిలోని వివరణ తెలుసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనం ఏమి ఉంది? మనం చదివింది మనకే అర్థమవ్వనప్పుడు ఇతరులకి ఎలా చెప్పగలము? అందుకే గురువు అనుగ్రహం లేని ఉత్తమ పుస్తక జ్ఞానంను నిష్ప్రయోజనము. చదివేది ఏదైనా అర్థం చేసుకొని ఇతరులకు చెప్పగలగాలి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.